తిరుమల శ్రీవారి ఆలయ చరిత్రలో ఆస్థాన గొల్లల కథ ఒక ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. ఇది సాధారణ గొల్ల మహిళ భక్తి, వినయం మరియు సేవతో శ్రీవారి అనుగ్రహాన్ని పొందిన కథ. చంద్రగిరి ప్రాంతంలో నివసించే ఒక గొల్ల మహిళ ప్రతిరోజు తెల్లవారుజాముననే నెత్తిపై పెరుగుకుండను పెట్టుకొని తిరుమల కొండ ఎక్కేది. ఆ కాలంలో ఆలయ నిర్మాణం జరుగుతుండగా శిల్పులు, కార్మికులు, భక్తులు అన్ని వైపులా కష్టపడుతున్నారు. ఆమె అమ్మే మజ్జిగ వారికి శక్తినిచ్చేది, శ్రమను తగ్గించేది. కానీ ఆమె ఉద్దేశ్యం కేవలం అమ్మకం కాదు. శ్రీవారి దర్శనం కోసం ఆమె ప్రతిరోజు ఈ ప్రయాణం చేసేది. ఆమె వినయం, భక్తి చూసి శ్రీవారు ఆనందించారు. సాధారణ మహిళ అయినప్పటికీ ఆమె సేవలో ఉన్న పవిత్రతను శ్రీవారు గుర్తించారు. ఆమె అమ్మే మజ్జిగ, పెరుగు భక్తులకు, కార్మికులకు శక్తినిచ్చినట్లే ఆమె భక్తి ఆలయ నిర్మాణానికి ఆధ్యాత్మిక బలం ఇచ్చింది. ఆమె సేవను గుర్తుగా ఆలయంలో గొల్ల మండపం నిర్మించబడింది. ఇది ఇప్పటికీ తిరుమలలో ఒక చారిత్రాత్మక స్థలం. భక్తులు ఈ మండపాన్ని చూసి సేవ, వినయం, భక్తి యొక్క విలువను గుర్తు చేసుకుంటారు. కథలోని సందేశం ఏంటంటే, సేవ చిన్నదైనా పవిత్రమే. గొల్ల మహిళ అమ్మిన మజ్జిగ సాధారణమైనదే అయినా అది భక్తి, వినయానికి ప్రతీక. భక్తి ఉన్న చోటే శ్రీవారి అనుగ్రహం. ఆమె భక్తి వల్లే శ్రీవారు ఆమెను గుర్తించి చరిత్రలో స్థానం ఇచ్చారు. నమో వేంకటేశాయ.